Nagole police station పరిధిలోని ఫతుల్లాగూడ సమీపంలో యువతి యువకుడు హల్చల్ చేశారు. వాకింగ్కు వెళ్తున్న వారు నిలదీయడంతో వారితో వాగ్వాదానికి దిగి బూతులు తిట్టారు. చేతిలో బీరు బాటిళ్లు పట్టుకుని కారులో పాటలు పెట్టి నానా హంగామా చేశారు. ఈ మధ్య కొంతమంది యువత అదేదో ట్రెండ్ అన్నట్లుగా రోడ్లపైనే తాగుతున్నారు. దీంతో ఇతరులను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఈ క్రమంలోనే తాజాగా ఓ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. పొద్దున్నే తాగుతూ ఓ జంట మార్నింగ్ వాకర్స్తో గొడవ పడింది. hyderabad నాగోల్ పరిధిలోని ఫతుల్లాగూడ సమీపంలో ఉదయం కారులో ఓ యువతి యువకుడు వచ్చారు. కారును రోడ్డుపై ఉంచి వారు బీర్లు తాగుతున్నారు. అదే సమయంలో మార్నింగ్ వాకింగ్ వెళ్లేవారు గమనించి వారిని అక్కడి నుండి వెళ్లిపోవాలని సూచించారు. దీంతో జంట వారి మాటలు వినకుండా వాకర్స్తో గొడవ పడ్డారు. ఓ సీనియర్ సిటిజన్ సైతం వారికి నచ్చజెప్పే ప్రయత్నం చేసినా కూడా జంట వినలేదు. దీంతో గొడవ ఎక్కువ కావడంతో అక్కడి నుండి జంట ఉడాయించారు. ఈ తతంగమంతా ఓ వ్యక్తి వీడియో తీశాడు. దీంతో ఈ వీడియో తాజాగా సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
Doing that.
Tell us do.
Do it.
We really don't
What did we do?
You are doing a great thing, right?
ask you to stop and you know give
Please record.
What did we do? What did we do?
a lecture
Please
What
to us.
record.
Okay.
did no? What did we do?
మరి రోజు పొద్దున వాకింగ్ చేస్తాం కదా, రావాలి మీరు కూడా.
No, what did we do?
Okay.
Yeah, please tell, please tell us what did we do?
తమాషా రోజు మనం ఏం
Come on and just be.
Please tell us what did we do?
Uh, I don't know.
Did we disturb you?
As in a pain.
కాదమ్మా, Disturb కాదు, disturb అయ్యేది, Disturb అయ్యేది.
Did we disturb you? Did we disturb you? No. Do you have a do you have a designation to this place?
Yes, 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 it is.
Yeah.
Do we
It is.
Arey bolo, bolo.
have a?
Kahan hai?
Uh, I don't know. I don't.
Kahan hai?
I don't see a plate.
Please show us, show us, show us where is the place.
Where it is? Did we ask any question to you all? No. Ask anyone else.
Aura. You better stop.
Hey, hey, hey.
You better stop that recording.
No, I won't. I won't.
You're gonna, you're gonna hit, get very hit.
I won't.
Okay? Do you think you don't drink? You think you don't?
No, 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 no.
No. So just because you don't, you you're, you're gonna drink.
Arey yaar.